Sir, women cancers గురించే మనం మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి మరి ఈ ఉమెన్ క్యాన్సర్స్కి అసలు కనిపించే లక్షణాలు ఏంటి సార్? ఎందుకంటే చాలామంది ఏదైనా దెబ్బ తగిలేదాకా దానికి మందు రాయాలని చూడరు సార్. అసలు బిఫోరే దాన్ని రికగ్నైజ్ చేయడం ఎలా?
ఈ లక్షణాలు అంటే ఉమెన్ క్యాన్సర్ డిఫరెంట్ పార్ట్స్ అని చెప్పాను కదా. మోస్ట్ కామన్ క్యాన్సర్కి లక్షణాలు ఎలా ఉంటాయో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అవును. Okay sir.
One of the most common cancers ఏంటంటే breast cancer.
Okay.
Breast క్యాన్సర్లో most common presentation symptom ఏంటంటే బ్రెస్ట్లో లంప్, గడ్డలాగా రావటం. గడ్డలాగా రావటాన్ని చూసుకుంటే మేము వాళ్ళు డాక్టర్ దగ్గరకు వస్తే మేము ఎవాల్యుయేట్ చేస్తాం.
Okay.
రెండో కామన్ సిమ్టమ్స్ ఏంటంటే చనుమొన నుంచి రక్తం కానీ, బ్లీడింగ్ కానీ, ఏమైనా సెక్రీషన్స్ కానీ కావటం, Nipple discharge అంటాం.
Okay. Okay.
Mostly bloody nipple discharge అయితే మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
Okay.
Underlying ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు.
ఓకే.
అట్లనే అన్ని నిప్పుల్ డిశ్చార్జెస్ క్యాన్సర్ అంటే కాదు.
Okay.
చాలామంది నిప్పుల్ డిశ్చార్జ్ రాగానే క్యాన్సర్ అనుకుంటారు.
ఓకే. ఎందుకంటే సార్ మెయిన్గా బేబీ పుట్టిన తర్వాత 1 to 3 years వరకు పాలనేవి ఇస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ కైండ్ ఆఫ్లో ఉంటారు. అది బిఫోర్ కూడా అలా అవుతే మాత్రం ఖచ్చితంగా భయపడాల్సిన పని అంటారు.
డెఫినెట్గా అంటే భయపడాల్సిన అవసరం లేదు, బట్ ఇవాల్యుయేట్ చేయించుకోవాలి, రీజన్ ఏంటో తెలుసుకోవాలి.
ఓకే. ఓకే.
సింపుల్, మీకు ఏదైనా నిప్పుల నుంచి డిశ్చార్జ్ వచ్చిందంటే సింపుల్ మ్యామోగ్రఫీ కానీ అల్ట్రాసౌండ్ కానీ చేస్తాం మేము.
ఓకే.
సో మాకు ఎలా ఉంది, అబ్నార్మాలిటీ ఏమైనా ఉందా ఎర్లీగానే డిటెక్ట్ చేసేసుకోవచ్చు మనం. సో ఇంకోటి మోస్ట్ కామన్ ఏంటంటే ఈ లంప్స్ అనేవి, బ్రెస్ట్ లంప్స్ అనేది పెయిన్లెస్గా స్టార్ట్ అవుతాయి మనకి.
అచ్చా! Okay sir.
yeah, Pain అనేది క్యాన్సర్కి తక్కువ సజెస్ట్ చేస్తుంది. అట్లా పెయిన్ అన్ని పెయిన్లెస్, పెయిన్ ఉన్నాయన్నీ క్యాన్సర్ కాదు అని నేను చెప్పలేను. But very few patients will presents with the pain. But most common presentation అంటే పెయిన్ ఉండదు.
Okay sir.
Pain ఉండదు కాబట్టి మనకి ఎప్పుడైతే పెయిన్ లేదో నెగ్లెక్ట్ చేస్తాం.
నిర్లక్ష్యం. రైట్.
సో నిర్లక్ష్యం చేస్తాం, ఏం గడ్డే ఉంది నాకు పెయిన్ లేదు అని.
నిర్లక్ష్యం.
ఈవెన్ మన దగ్గర 100 ఉమెన్ తీసుకుంటే వాళ్ళు 30 ఉమెన్కి బ్రెస్ట్ పెయిన్ ఉంటుంది. వాళ్ళు హార్మోనల్ చేంజెస్ వల్ల యాంటీ అంటారు, వాళ్ళందరూ చూపించుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
క్యాన్సర్ ఉన్నా కానీ పెయిన్ లేదు కాబట్టి చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు అడ్వాన్స్ స్టేజ్ వచ్చేంత వరకు.
హ్మ్. Right.
So painless swellings are more dangerous than painful swellings.
Okay. ఏదైనా వాపు వచ్చింది సరౌండింగ్స్ అంటే ఖచ్చితంగా ఎళ్లి చూయించుకోవాలి.
ఖచ్చితంగా చూపించుకోవాలి. కొద్దిమందికి రెడ్నెస్తో వస్తారు, కొద్దిమంది ఏంటంటే చంకలో గడ్డలతో వస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక పేషెంట్ ఎలా వచ్చిందంటే వెన్నుపూస నొప్పితో వచ్చింది.
ఓకే.
వెన్నుపూస నొప్పి అని ఎందుకు అని ఇవాల్యుయేట్ చేస్తే అక్కడ క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయి.
అబ్బా!
అరే ఇక్కడ క్యాన్సర్ ఉంది ఎక్కడ అని పెట్ స్కాన్ తీపిచ్చాం, హోల్ బాడీ స్కాన్.
హ్మ్.
అప్పుడు తెలిస్తే బ్రెస్ట్లో ప్రైమరీ ఉంది.
ఆ!
బ్రెస్ట్ క్యాన్సర్ వెన్నుపూసకు స్ప్రెడ్ అయ్యి మరి ఉంది. ఏంటమ్మా ఇక్కడ గడ్డ ఉంది కదా ఎందుకు చెప్పలేదంటే, గడ్డ నాకు 2 సంవత్సరాల నుంచి ఉంది డాక్టర్ గారు, నాకు పెయిన్ లేదు ఏం లేదు, నేను అంత బాగానే ఉన్నాను, వెన్నుపూసే నొప్పి అది చూడండి అంటుంది.
ఆ! ఆ!
అమ్మా ఈ వెన్నుపూసకు కారణమే ఆ లంపు, మీరు ఇదే కనుక ఫస్ట్లో వచ్చినప్పుడు చూయించుకుంటే అది ట్రీట్మెంట్ చేస్తే ఇక్కడ వరకు ఈ స్టేజ్ వరకు వచ్చేది కాదు.
హ్మ్.
అంటే ఎట్లా మైండ్ సెట్ ఉంటారు, ఎలా ఉంటారో నేను చెప్తున్నాను.
అవును. కరెక్టే సార్. మన సౌత్‌లో అనాలని కాదు కానీ సార్, అదేంటో కారణం తెలీదు. ఏదైనా అయ్యిందంటే డాక్టర్ దగ్గరికెళ్ళాలి అంటే భయపడతాం సార్. ఇలాంటి కేసెస్‌లో అయితే అసలు చాలా రేర్ అసలు.
నేను ఇంకోటి చెప్తాను, ఇంకో నా స్పెషల్ ఎక్స్పీరియన్స్.
హ్మ్.
ఒక ఉమెన్ ఉంది, 70 years.
హ్మ్. హ్మ్.
ఆమె మొత్తం బ్రెస్ట్ మొత్తం డిశ్చార్జ్ పగిలిపోయి ఆ గడ్డ అందులోంచి రక్తం గారుతూ వచ్చింది. మరి ఎందుకు చెప్పలేదు?
హ్మ్.
అయ్యా ఇది ఎవరికి చెప్తావు, నేను నా కొడుకులకి చెప్పుకోలేను, పక్కన వాళ్ళకి చెప్పుకోను.
హ్మ్.
సోషల్ స్టిగ్మా, ఇట్లా రొమ్ములో గడ్డ ఉందని ఎవరికి చెప్తాము?
హ్మ్. అదే. అదే సార్. కరెక్టే.
అది కూడా వాళ్ళ కొడుకు ఇంటికి వచ్చేసి చేస్తే వాళ్ళ మదర్కి ఆ సోకేజ్ అయితే అప్పుడు చూసి తీసుకొచ్చాడు. అప్పటి వరకు చెప్పలా.
ఆ!
Well educated family,
హ్మ్.
both sons are well settled, but she didn't tell. Social stigma.
హ్మ్.
So ఇలాంటి పేషెంట్స్ కూడా మేము చూస్తుంటాం.
అదే. అది సార్. చాలా మందికి అవగాహన ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడతారు, సిగ్గుపడతారు.
భయపడతారు, ఏదో అది ప్రైవేట్ పార్ట్స్, ఉమెన్ క్యాన్సర్స్లో ప్రైవేట్ పార్ట్స్ అని.
హ్మ్.
నెక్స్ట్ మోస్ట్ కామన్ ఏంటంటే cervical cancer.
Okay sir.
Cervical క్యాన్సర్లో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయంటే వైట్ డిశ్చార్జ్ ఒకటి ఉంటుంది.
ఓకే. అంటే రెగ్యులర్‌గా కనిపిస్తారా సార్?
వైట్
లేకపోతే ఓన్లీ పీరియడ్స్ టైమ్‌లో గాని అలా రెగ్యులర్‌గా కనిపిస్తా.
రెగ్యులర్గా కనిపిస్తుంది వైట్ డిశ్చార్జ్.
ఆ!
వైట్ డిశ్చార్జ్కి మెయిన్ కారణం ఏంటంటే అదర్ కారణాలు infections, cancer.
Infection.
But one of the cause is cancer. So white డిశ్చార్జ్ని A women neglect చేయకూడదు, ఇవాల్యుయేట్ చేయాలి.
ఓకే.
సింపుల్, ఏం లేదు. ఆ వైట్ డిశ్చార్జ్ ఉంటే మా దగ్గరికి వస్తే స్పెక్యులమ్ ఎగ్జామినేషన్ అని ఉంటుంది.
హ్మ్.
ఏం లేదు, జస్ట్ చూసేసి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, అది పెడితే మనకు సర్విక్స్ ఎలా ఉందో కనపడుతుంది.
ఓకే.
సింపుల్ స్పెక్యులమ్ ఎగ్జామినేషన్తో మనం చెప్పొచ్చు.
Okay.
And post coital bleeding అంటారు, అంటే భార్యాభర్త కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వటము.
హ్మ్.
ఇంటర్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటారు, అంటే మెన్సెస్కి మెన్సెస్ మధ్యలో బ్లీడింగ్ అవ్వటము, Excess menses, చాలా మెన్సెస్ ఎక్కువ అవటము, ఇవన్నీ దీని సిమ్టమ్స్ అనమాట.
ఓకే. Okay. Okay. Okay.
White discharge, foul smelling discharge, intermenstrual bleeding.
Okay.
కొన్నిసార్లు వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే ఏంటంటే మూత్రపిండాలు వెనకాల ఉంటే మూత్రాశయం ముందు ఉంటుంది, ఆ మూత్రనాళాలు ఈ రెండింటిని కనెక్ట్ చేస్తుంది.
హ్మ్.
అది గర్భసంచి పక్క నుంచి వెళ్తుంది. అది గోడ పగిలి వచ్చేసి వాటి మీద ప్రెషర్ చేయటం వల్ల ఊపిరితిత్తులు ఉబ్బి కిడ్నీ ఫంక్షన్, కిడ్నీ ప్రాబ్లమ్స్తో వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు కొద్దిమంది.
ఓకే. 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 ఆ నొప్పని తెలిస్తే ఇది అంతా బయటపడతది.
ఆ నొప్పి అనేది చేస్తే ఇది సర్వైకల్ క్యాన్సర్ బయటపడుతుంది. ఇట్లాంటి పేషెంట్స్ కూడా మనం చూస్తుంటాం.
Right sir.
రెండు కాళ్ళు ఉబ్బేసి ఆ లింఫ్ నోడ్స్ అనేవి ఉంటాయి, వాటి ప్రెషర్ వల్ల రెండు కాల్స్ వీనస్ సిస్టమ్ డ్రైనేజ్ చేయడం వల్ల రెండు కాల్స్ ఉబ్బేసి ఆల్మోస్ట్ బాడీ మొత్తం స్ప్రెడ్ అయ్యి అట్లా.
సార్, ఈ యాంకిల్ వాపొచ్చినా కూడా దానికే అనుకోవచ్చా?
యాంకిల్ వ్యాప్ కాదు, యా, చాలా వరకు కాదు, చాలా వెరీ రేర్గా చూస్తుంటాం ఇట్లాంటి సిమ్టమ్స్, వెరీ ఫ్యూ పేషెంట్స్లో చూస్తుంటాం.
కాదు. హ్మ్. ఓహ్! ఓకే.
సో ఇవి సర్వైకల్ క్యాన్సర్స్. యూజువల్గా యూట్రైన్ క్యాన్సర్స్లో ఏంటంటే మనకి బ్లీడింగ్ ఎక్కువ అవటము, ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవటము, పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటారు, మెన్సెస్ ఆగిపోయిన తర్వాత బ్లీడింగ్ స్టార్ట్ అవటం, ఇది most symptoms. And one of the nasty tumour and one of the worst tumour for women is ovary cancer అండి.
ఓహ్! Okay sir.
It's a very aggressive cancer. ఎందుకంటే అది ఎర్లీ స్టేజెస్లో సిమ్టమ్స్ ఏం చూపించదు.
ఓకే.
ఓకే, ఈవెన్ పొట్టంతా స్ప్రెడ్ అయిపోయి పొట్ట ఉబ్బరంతో వచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు మనకు కొద్దిగా అవేర్నెస్ పెరిగింది కాబట్టి కొద్దిగా స్క్రీనింగ్ అని ద్వారా మనం ప్రతి హెల్త్ స్క్రీనింగ్లో మనకి అల్ట్రాసౌండ్ చేపిస్తున్నారు.
మరి
అట్లీస్ట్ కొద్ది కేసెస్లో మాత్రం మనం ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేయగలుగుతున్నాం. బట్
మరి దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్ అసలు?
యూజువల్గా స్ప్రెడ్ అయిన తర్వాత పొట్ట ఉబ్బరము, ఆకలి తగ్గటము, కొన్నిసార్లు మోషన్ ఇవి సరిగ్గా రాకపోవటము, యూరిన్ ప్రాబ్లమ్స్తో, ఇట్లాంటి చిన్న చిన్న సిమ్టమ్స్తో వాళ్ళు వస్తే అప్పుడు ఇవాల్యుయేట్ చేస్తే ఓవరీ పర్సే సిమ్టమ్స్ ఏమి ఉండవండి.
ఓహ్! అచ్చా!
సో అందుకని మనం చాలా చాలా వరకు కేసెస్ లేట్ స్టేజెస్లో డిటెక్ట్ చేస్తాము. And this is one of the aggressive cancers in women.
Okay sir.
ఇవి డిఫరెంట్ ఆర్గన్స్ని బట్టి డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయండి. But don't neglect your symptoms. First మీ బాడీలో ఏమైనా చేంజెస్ వస్తే ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. చిన్న చిన్న పద్ధతుల ద్వారా మనం డిటెక్ట్ చేయగలుగుతాం. అండ్ సింపుల్, మీరు ఏదో పెద్దగా హాస్పిటల్ కూడా వెళ్ళాలి. ఈవెన్ మీరు ప్యాప్స్మియర్ అనేది, సర్వైకల్ ఎగ్జామినేషన్ అనేది ఏఎన్ఎంస్కి ట్రైన్ చేస్తున్నాం మనం.
Okay sir.
ANM, anganwadi nursing ANMs ఉంటారు విలేజ్, వాళ్ళకు కూడా ట్రైన్ చేస్తున్నాం. సో that neglect చేయకుండా ఉండడానికి. Okay, our target is to eradicate cervical cancer, which is in our hands.
Okay sir. Sir, లక్షణాల గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్‌లో మీరన్నారు ఒక పేషెంట్‌కి గడ్డంతా చీలిపోయి రక్తం వస్తున్నప్పుడు వచ్చేసిందని చెప్పేసి. మామూలుగా అలా గడ్డ కనిపించినప్పుడు అసలు మనం వెంటనే ఏం చేయాలి అనేది చెప్పండి.
యా, గడ్డ కనిపించేటప్పుడు కంటే నేను ముందు ఎలా చూసుకోవాలి, ప్రతి ఉమెన్ ఏం చేయాలో ఫస్ట్ చెప్తానండి.
Okay sir.
తర్వాత గడ్డ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
ప్రతి ఉమెన్ సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అని ఉంటుంది.
Okay sir.
ఆమెకి ఆమె బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవడానికి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫస్ట్.
Okay. Okay sir.
First ఎలా చేసుకోవాలంటే, మెన్సెస్ అయిపోయిన తర్వాత fifth day is the best time to do breast self examination.
Okay.
అప్పుడు మనకు హార్మోనల్ లెవెల్స్ అనేవి నార్మల్గా ఉంటాయి.
ఓకే.
సో నార్మల్గా ఉంటాయి కాబట్టి అప్పుడు బ్రెస్ట్ అనేది నార్మల్ షేప్ సైజ్ ఉంటుంది.
Okay.
So fifth day after starting of the menses is the best time to examine the breast examination.
Okay sir.
ఎలా చేసుకోవాలి అంటే పడుకొని పాల్పేషన్ చేసుకోవాలి, నించొని చేసుకోవాలి, రెండు రకాల పద్ధతులు.
ఓకే.
పడుకుంటే ఏంటంటే బ్రెస్ట్ మొత్తం చెస్ట్ మీద స్ప్రెడ్ అయిపోతుంది. సో మనం చాలామంది ఉమెన్ ఫింగర్స్తో టెస్ట్ చేసుకుంటారు. Fingers is not a best part, this palmar surface అంటారు.
ఓకే.
ఈ సర్ఫేస్ ఆఫ్ the హ్యాండ్తోని pill roll moments, breast మీద ఇలా ఉంటే పిల్ రోల్ మూమెంట్స్ ఎలా చేయాలంటే right to left down, left to right down, right to left, కానీ up side down left, down side up.
Okay. ఓకే.
So మనం బ్రెస్ట్ మొత్తం ఇట్లా పిల్ రోల్ మూమెంట్లో పాల్పేట్ చేసుకుంటూ ఉండాలి.
Oh! Okay.
పడుకొని మనం చేసుకుంటూ ఉండాలి. బోత్ బ్రెస్ట్ చేసుకోవాలి ఒకటి.
Okay.
రెండోది మిర్రర్ ముందు నించొని బ్రెస్ట్ షేప్ ఎలా ఉంది, నిప్పుల నుంచి ఏమైనా డిశ్చార్జెస్ వస్తుందా, నిప్పుల డైరెక్షన్ ఎలా ఉంది, arms by the side, arms above the side, ఇవి చేసుకోవడం వల్ల దీన్ని బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు.
Okay. Okay.
ఇది చేసుకోవటం వల్ల చిన్నగా గడ్డ ఉన్న బ్రెస్ట్లో ఏ చేంజెస్ వస్తున్నా మనకు వెంటనే కనపడిపోతాయి.
Okay sir.
ఒక్కసారి బ్రెస్ట్ లంప్ ఐడెంటిఫై చేసిన తర్వాత don't take your self medications.
Okay Sir. Okay.
Better to consult a doctor.
Okay.
ఏజ్ని బట్టి what is the breast lump అనేది ఉంటుంది.
Okay.
For example మనం యంగ్ పేషెంట్స్లో తీసుకున్నాం అనుకోండి, అరౌండ్ 20s 30sలో బ్రెస్ట్ లంప్ కారణం ఏంటంటే ఫైబ్రో ఎడినోమాస్ అని ఉంటాయి, which is not malignant, never turn into malignancy.
Okay. Okay.
ఒకటి. రెండోది ఫైబ్రో ఎడినోసిస్ అంటుంది, యాండీ అంటాం.
ఓకే.
అంటే ఏంటంటే హార్మోన్ చేంజెస్ వల్ల కొద్దిగా బ్రెస్ట్ పెరుగుతుంది కాకపోతే తగ్గదు.
ఓకే.
అది కొద్దిగా సిస్ట్లు ఫామ్ అవుతుంది, దాని సిస్ట్ లాగా ఉంటుంది. సో ఇది యంగ్ పేషెంట్స్లో మోస్ట్ కామన్.
ఓకే.
మిడిల్ ఏజ్లో మోస్ట్ కామన్ ఏంటంటే ఫిల్లార్స్ ట్యూమర్స్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ. పోస్ట్ మెనోపాజల్ అంటారు, మెన్సెస్ ఆగిపోయిన వాళ్ళు any breast lump is cancer until proved otherwise.
అంతే అనుకోవాలి, ఇంకేదో అయ్యిందని ఖచ్చితంగా ఓకే.
డెఫినెట్గా చూయించుకోవాలి. సో మీరు సింపుల్గా డాక్టర్ దగ్గరికి వస్తే చాలామంది నొప్పి ఉంటుందా లేదా ఈ గడ్డ అంటే, క్యాన్సర్ గడ్డలు చాలా వరకు నొప్పి ఉండవు. సో నొప్పి లేని గడ్డను నెగ్లెక్ట్ చేయకూడదు.
Okay sir.
95% of the cancer గడ్డలు నొప్పి ఉండవు.
ఓకే.
ఓన్లీ 5%లోనే మేము నొప్పి అబ్జర్వ్ చేస్తాం. బట్ 95% పెయిన్లెస్ స్వెల్లింగ్తో వస్తుంటారు అనమాట.
ఓకే.
సో ఇటువంటి పేషెంట్స్ కనుక వస్తే మేము సింపుల్ వాళ్ళు క్లినికల్గా ఎగ్జామిన్ చేస్తాం.
ఓకే.
వాళ్ళ ఏజ్ని బట్టి మొబిలిటీ అంటారు, అవన్నీ మేము టెస్ట్ చేసే, అంటే మీకు అంత ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి తెలీదు. మొబిలిటీ ఆఫ్ the lump అంటారు, హారిజాంటల్గా ఎంత మొబైల్ ఉంది, వర్టికల్గా ఎంత ఉంది, మొబైల్ విత్ బ్రెస్టా, మొబైల్ ఇండిపెండెంట్లీయా, మొబైల్ వితౌట్, ఈవెన్ బ్రెస్ట్ కూడా మొబిలైజ్ చేయలేకపోతుంది, ఇట్లాంటివన్నీ మేము ఇవాల్యుయేట్ చేస్తాం.
ఓకే.
దాన్ని ఎగ్జామినేషన్ బై ఎక్స్పర్ట్ అంటారు. అంటే surgical oncologist or breast surgeon will be experienced in that.
Okay.
మేము రెగ్యులర్గా చూస్తున్నాం కాబట్టి we know what exactly it is. చేసుకున్న తర్వాత మేము స్కాన్ చేపిస్తాం, మ్యామోగ్రఫీ కానీ అల్ట్రాసౌండ్ కానీ. బిలో 40 ఇయర్స్ ఉంటే అల్ట్రాసౌండ్ చేపిస్తాం, ఆఫ్టర్ 40 ఇయర్స్ మ్యామోగ్రఫీ చేయిస్తాం. మ్యామోగ్రఫీ అంటే లో డోస్ ఎక్స్రేస్ చేయిస్తే మనకి ఆ గడ్డ ఎటువంటిది ఏంటి అని తెలుస్తుంది. ఒకవేళ కనుక ఆ గడ్డ అనుమానం ఉంటే దాని నుంచి బయాప్సీ తీస్తాం.
ఓకే.
బయాప్సీ తీసి అది ఏం గడ్డ అని 100% కన్ఫర్మ్ చేసుకుంటాం. అది ఏ గడ్డ బట్టి మీకు ట్రీట్మెంట్ ఉంటుంది.
Okay sir. మెయిన్‌గా బ్రెస్ట్ క్యాన్సర్‌కి అయితే ఆ విధంగా తెలుసుకోవచ్చంటారు.
ట్రీట్మెంట్ గురించి క్యాన్సర్ రిలేటెడ్ ట్రీట్మెంట్ చేస్తాం. So don't neglect your symptoms. Earlier the detection, better the outcomes. So breast self examination monthly once, just 2 minutes for yourself every month.
Okay sir. Okay sir. అదొక్కటి అదే కదా సార్ బ్రెస్ట్ లక్షణాలు ఒకటి. సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి? మళ్ళీ చెప్తారా సార్ అది?
Yeah, చెప్తాను.
పర్లేదా? నేను వాళ్ళ కోసమే సార్, వాళ్ళే ఎడిట్ చేస్తా అన్నప్పుడు నేను ఎందుకు అలా వెళ్దామని చెప్పేసి. ఇలా కాకుండా డిఫరెంట్గా అడుగుదాం సార్. సార్ ఇప్పుడు ఉమెన్లో మీరు ఎన్ని క్యాన్సర్స్ వస్తాయి, ఏ పార్ట్స్లో వస్తాయని చెప్పారు కదా సార్. సో సర్వైకల్ క్యాన్సర్ అనేది అసలు చాలామంది అసలు అనుకోరు, మామూలుగా ఏదో నేను ఏదో ఎక్కువ తినడం వల్ల అయిందో ఏదో అయిందని చెప్పేసి అసలు కన్సిడర్ కూడా చేయరు, ఇచ్చింగ్ వచ్చినా ఇరిటేషన్ వచ్చేసినా. సో అది ఒక క్యాన్సర్కి దారి తీస్తుంది అనేదే అసలు మైండ్లో అసలు తీసుకోలేరు. మరి సర్వైకల్ క్యాన్సర్ గురించి చెప్పారు, అసలు దాని గురించి కాస్త డీటెయిల్డ్గా ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి sir.
Yeah, second most common cancer in women in India is cervical cancer అండి.
సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అంటారు. ఇందులో క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువ ఎందుకు వస్తుందంటే దాన్ని జంక్షన్ ఆఫ్ టూ మ్యూకోజా అంటారు. ఎండోమెట్రియం అంటారు. అంటే అదొకటి ఒక మ్యూకోజా ఉంటుంది, కాలుమ్నార్ ఎపిథీలియం అని. వజైనల్ ఈ పార్ట్ని ఒక ఎపిథీలియం ఉంటుంది. For example skin squamous cell carcinoma, squamous cell అంటారు. ఇట్లా డిఫరెంట్ మ్యూకోజా ఉంటుంది. ఈ జంక్షన్ అనేది సర్విక్స్లో ఉంటుంది అనమాట. ఈ రెండు డిఫరెంట్ మ్యూకోజల్ జంక్షన్ సర్విక్స్లో ఉంటుంది.
ఓకే.
సో అక్కడ కంటిన్యూస్ చేంజెస్ ఎక్కువ జరుగుతుంటాయి.
ఓకే.
ఒక దగ్గర నుంచి ఒక దగ్గర ట్రాన్సిషన్ అయ్యేటప్పుడు చేంజెస్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ వచ్చి ఇంకో వాటర్ కలిసే దగ్గర అలల్లాగా ఫామ్ అవుతాయి, ఫ్రిక్షన్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా.
Okay. Okay.
Same way ఈ రెండు జంక్షన్స్ దగ్గర మనకి చేంజెస్ అనేవి చాలా ఎక్కువ జరుగుతుంటాయి.
Okay sir.
ఈ చేంజెస్ ఎక్కువ జరగడం వల్ల that is the most common site of malignancy.
Okay sir.
ఈ గర్భసంచి ముఖద్వారం వీటన్నిటిలో తెలుస్తుంది, ఎందుకంటే చేంజెస్ అనేది కంటిన్యూస్గా జరుగుతుంటాయి కాబట్టి. And one most thing is cervical cancer is preventable.
Okay.
95% మనం ప్రివెంట్ చేయొచ్చు సింపుల్ మెజర్స్ చేయడం ద్వారా.
Okay sir.
Best ఒకటి సింపుల్ మెజర్స్ ఏంటంటే హెచ్పివి వ్యాక్సిన్.
ఓకే.
ఎందుకంటే 100% of the cervical cancers are associated with one viral infection called HPV, human papilloma virus.
Okay sir. Okay.
ఇది సింపుల్గా మనం వ్యాక్సిన్ చేసుకోవడం ద్వారా ప్రివెంట్ చేయగలుగుతాం.
ఓకే.
అండ్ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఒకటే రోజులో రాదండి.
Okay sir.
మనకి అట్లీస్ట్ 5 years time ఇస్తుంది మనకి Normal cell cancer సెల్గా మారటానికి.
అమ్మో! Okay.
ఈ 5 yearsలో ప్యాప్స్మియర్ అంటాం.
Okay sir.
Cervical క్యాన్సర్లో సెల్స్ చూసేసి మైక్రోస్కోప్లో ఎగ్జామిన్ చేయడం ద్వారా అబ్నార్మాలిటీ ఎంత ఉంది, క్యాన్సర్గా మారే అవకాశం ఎంత ఉంది అని తీసేసి క్యాన్సర్ మారకముందే ట్రీట్మెంట్ చేయొచ్చు.
Okay. Okay. Okay sir.
So it's 100% preventable cancer cervical cancer అనేది.
ఓకే సార్, అసలు ఏ సిమ్టమ్స్ పక్కాగా ఉంటే ఖచ్చితంగా ఇది ఒక మనం సర్వైకల్ క్యాన్సర్ అనుకోనే రావాలి అని చెప్పేసి మన సిమ్టమ్స్ ఉన్నాయి సార్?
యూజువల్గా సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటారు. అంటే భార్యాభర్త కలిసినప్పుడు భర్త బ్లీడింగ్ అబ్జర్వ్ చేస్తే that is one of the cause for cervical cancer.
Okay.
And menses అనేది రెగ్యులర్గా ఇర్రెగ్యులర్, అంటే మెన్సెస్కి మెన్సెస్కి మధ్యలో బ్లీడింగ్ అవటం, ఎక్సెస్ మెన్సెస్ కావటం, ఇవి సెకండ్ సిమ్టమ్స్.
Okay.
And మూడోది ఏంటంటే white discharge.
Okay.
White discharge ఎందుకు వస్తుందంటే ఈ సర్వైకల్ క్యాన్సర్స్ అనేది వైరల్ ఇన్ఫెక్ట్ అయిపోయి ఈ క్యాన్సర్ ఎపిథీలియం నెక్రోసిస్ అయిపోతుంది, Foul smelling white discharge అవుతుంది.
Okay sir. Okay.
So white discharge, these are the 3 most common symptoms in cervical cancer అండి.
Okay sir.
So ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు.
Okay.
But white discharge ఉన్న వాళ్ళందరూ చాలామంది అడుగుతారు, వైట్ డిశ్చార్జ్ ఉన్న వాళ్ళందరూ నాకు క్యాన్సర్ ఉందని భయపడతారు ఇది చూసి మళ్ళీ.
Okay sir.
I'm not saying that, but white discharge one of the cause is cervical cancer.
Okay.
But most common cause ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఉమెన్లో.
Okay. So
But we have to evaluate for white discharge. White discharge ఉంటే మనం నెగ్లెక్ట్ చేయకూడదు. సింపుల్, మీరు వస్తే మా దగ్గర ప్యాప్ స్పెక్యులం ఎగ్జామినేషన్ అనేది చేస్తాము. వైట్ డిశ్చార్జ్ కనుక ఇన్ఫెక్షన్ అనిపిస్తే మేము వెంటనే ఇన్ఫెక్షన్ సంబంధించిన మెడిసిన్స్ ఇస్తాం. క్యూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాం, అక్కడ ఏమైనా కంటికి కనపడని డిసీజ్ ఉందా, అబ్నార్మాలిటీ ఉందా.
ఓకే.
సో వైట్ డిశ్చార్జ్ని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు.
Okay sir.
Infections, even though infections most common cause అయినా క్యాన్సర్ కూడా one of the cause.
Okay sir. Sir, itching ఊరికే అలా ఎక్కువ ఎక్కువ సార్లు ఇచ్చింగ్ అట్లా వచ్చినా, లేకపోతే ఎక్కువగా వెట్గా అనిపించినా, అప్పుడు కూడా ఏమన్నా దాని క్యాన్సర్ కిందకి వస్తుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా క్యాన్సర్లో కూడా కొన్నిసార్లు ఇచ్చింగ్, వెట్ డిశ్చార్జెస్ అనేది ఎక్కువ వస్తుంటుందండి.
Okay.
But చెప్పాను కదా, మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే infections than cancer.
Okay.
But cancer also one of the cause.
Okay sir.
ఇప్పుడు 100 మంది తీసుకుంటే around 10 to 15% of the ఉమెన్లో మనం క్యాన్సర్ డిటెక్ట్ చేస్తాం. 85%లో మోస్ట్లీ ఇన్ఫెక్షన్ అనేది సింపుల్ ఇన్ఫెక్షన్ ట్రీట్మెంట్ చేయడం ద్వారా మనం క్యూర్ చేయొచ్చు.
ఓకే. మీరు అన్నట్టు 5 ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత అది పక్కాగా క్యాన్సర్గా
Disease control. Recurrent infections is also one of the increasing incidence of cervical cancer.
Okay sir.
మనం ఇన్ఫెక్షన్ ప్రాపర్గా ట్రీట్ చేయకుండా రికరెంట్గా ఇన్ఫెక్షన్ వస్తే క్యాన్సర్ ఉండే మారే అవకాశం కూడా ఉంటుంది. 100% మారదు, కాకపోతే మారే అవకాశాలు అయితే good enough chances to get cancer. So be careful.
Okay sir.